హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చండి, కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాం మేము నలుగురుని. చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడు మీకు ఈ మార్కెట్ చూపించలేదు, ఫస్ట్ టైం చూపిస్తున్నాను మార్కెట్. వారానికి ఒకసారి అండి, మంగళవారం రోజు మార్కెట్ జరుగుతుంది. కూరగాయలన్నీ ఇక్కడ దొరుకుతాయన్నమాట అండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు మార్కెట్లోని. చూసారా, గోంగూర అవి ఉన్నాయి, టమాటాలు, బంగాళదుంపలు, మనకి ఏ ఐటమ్స్ కావాలితే ఐటమ్స్. మళ్ళీ ఇటు ఫ్రూట్స్ కూడా పెట్టారండి, యాపిల్స్ అవన్నీ పెట్టారు. మేము ప్రతి మంగళవారం ఇలా అందరం కలిసి ఒకసారి మార్కెట్ చేసుకుంటాము. అందరికీ ఇలా బాక్సులు ఉంటాయి కదా, పొద్దు మార్నింగ్ మార్నింగ్ మనకి లంచ్ బాక్సులు ఉంటాయి కదా, తీసుకుంటున్నామట అండి కూరగాయలు. చాలా ఫ్రెష్గా ఉంటాయండి కూరగాయలు మాటికి, చాలా బాగుంటాయి. నేను అరటికాయలు తీసుకున్న పులుసు పెడదామని, బాగుంటుందండి అరటికాయ పులుసు, దాంట్లో ఎగ్స్ వేసి పులుసు పెడతాను. ఇవి క్యారెట్ తీసుకుంటున్నాను. తరిని వాళ్ళు ఆ క్యారెట్ బాగా ఇష్టంగా తింటారు, పచ్చివే తినేస్తారు వాళ్ళు క్యారెట్. పిల్లలు కూడా మంచిదండి క్యారెట్. ఇవి నిమ్మకాయలు అవి కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా స్వీట్ కార్నర్ అవి చాలా బాగున్నాయండి. ఈ వారానికి ఒకసారి మార్కెట్ జరుగుతుంది కదండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అది కూడా మేము ఏంటంటే త్వరగా వెళ్ళాము, 5కి వెళ్ళాము. మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేయాలని చెప్పేసి త్వరగా మార్కెట్కి వెళ్ళిపోయాము. 10 వరకు ఉంటుంది, ఈవినింగ్ నైట్ 10 వరకు ఉంటుందండి. కానీ ఏంటంటే మళ్ళీ 6 దాటిందంటే చాలా రష్గా ఉంటుంది, ఖాళీ ఉండదు అసలు. మళ్ళీ మార్కెట్ చేయడానికి వీలు అవ్వదని చెప్పేసి త్వరగా వెళ్ళాము. మళ్ళీ ఇంకా మన ఇంటికి వచ్చాక మళ్ళీ వంట చేసుకోవాలని చెప్పేసి. ఇక్కడ ఎండు చేపలు అవి కూడా దొరుకుతాయండి, బాగుంటాయి అన్నీ, మొత్తం కూరగాయలు కూడా బాగుంటాయి. చూసారా, ఇలాగండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. ఇక్కడ బాక్సులు, ఇంకా బ్రష్లు, ఇంకా మనకి ఏ ఐటమ్స్ కావాల్సి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మేము ఏవో చూస్తున్నాం, తీసుకుందాం డబ్బాలని. ఇక్కడ చిక్కుడుకాయలు, బెండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, చాలా బాగుంటాయి కూరగాయలు. ఇదండి ఈరోజు వీడియో అయితే ఇదండి. ఇంకా ఉన్నది కానీ లెంత్ ఎక్కువైపోతుందని వీడియో చిన్నగా పెట్టాను. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you, thank you so much అండి అందరికీ.